అందరికీ నమస్కారము. నా తెలుగు వెలుగు ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నేను మీకు అందించబోయేటువంటి అంశము ఏమిటి అంటే, ద్వితీయ సంవత్సరము డిగ్రీ ద్వితీయ భాష అయినటువంటి తెలుగు పుస్తకానికి, తెలుగు పాఠ్యాంశానికి సంబంధించినటువంటి వివరాలను నేను మీకు ఈరోజు అందిస్తాను. అయితే ఈ ద్వితీయ సంవత్సరము డిగ్రీ తెలుగు పాఠ్యపుస్తకాన్ని సాహితీ కిన్నెర అనేటువంటి నామధేయంతో ముద్రించడం జరిగింది. ఈ పాఠ్యపుస్తకంలో ఉన్నటువంటి పాఠ్యాంశాలన్నింటిని కూడా 5 భాగాలుగా విభజించడం జరిగింది. మొదటిది ప్రాచీన కవిత్వము, రెండవది ఆధునిక కవిత్వము, మూడవది వచన భాగము, నాలుగవది ఉపవాచకము, ఐదవది వ్యాకరణాంశాలు. ఈ విధంగా ఈ పాఠ్యపుస్తకాన్ని 5 భాగాలుగా విభజించారు. అయితే ఈ 5 భాగాల్లో ఉన్నటువంటి పాఠ్యాంశాలన్నింటినీ కూడా 2 సెమిస్టర్లుగా తిరిగి విభజించడం జరిగింది. అయితే ముందుగా ఈరోజు మనము మూడవ సెమిస్టర్కు సంబంధించినటువంటి పాఠ్యాంశాలు ఏవి అనేటువంటివి చూసినట్టయితే, మొదట ప్రాచీన కవిత్వంలో ముఖ్యంగా 3 పాఠ్యాంశాలను మూడవ సెమిస్టర్లో అడగడం జరుగుతుంది. మొదటిది ధర్మజుని వాక్చాతుర్యము. ధర్మజుని వాక్చాతుర్యము దీనిని రచించిన వారు తిక్కన. రెండవది విభీషణ శరణాగతి, ఈ పాఠం రాసింది గోన బుద్ధారెడ్డి. మూడవది గుణనిధి కథ, ఇది రచించిన వారు శ్రీనాథుడు. ఈ 3 పాఠ్యాంశాలన్నింటిని కూడా ప్రాచీన కవిత్వం నుండి మూడవ సెమిస్టర్కు అడగడం జరుగుతుంది. ఇంక తర్వాత ఆధునిక కవిత్వంలోకి చూసినట్టయితే ఇందులో కూడా 3 పాఠ్యాంశాలను, మొదటి 3 పాఠ్యాంశాలను అడగడం జరుగుతుంది. మొదటిది రైతు ప్రశస్తి, దీన్ని రచించిన వారు వానమామలై జగన్నాథాచార్యులు. రెండవది గురుదక్షిణ, దీన్ని రచించిన వారు అంబటి లక్ష్మీ నరసింహరాజు. మూడవది గుడిసెలు కాలిపోతున్నాయి, ఈ పాఠాన్ని రాసిన వారు డాక్టర్ బోయి భీమన్న. ఆధునిక కవిత్వం నుంచి ఈ 3 పాఠ్యాంశాలు అడగడం జరుగుతుంది. తర్వాత ఉపవాచకం తీసుకున్నట్టయితే చలిచీమలు అనేటువంటి సాంఘిక నాటకము ఒక పాఠ్యాంశం ఇందులో ఉంది. అది మూడవ సెమిస్టర్లో అడుగుతారు. దీన్ని రచించిన వారు పివి రమణ. ఇంకా వ్యాకరణాంశాలు చూసినట్టయితే మూడవ సెమిస్టర్లో అలంకారాలకు సంబంధించినటువంటి ప్రశ్నలు అడగడం జరుగుతుంది. ముఖ్యంగా అలంకారాల్లో ఉన్నటువంటి శబ్దాలంకారాలు, అర్ధలంకారాలు అందులో ఉన్నటువంటి అన్నింటి గురించి కూడా ప్రశ్నలు అడగడము జరుగుతుంది. ఇది మూడవ సెమిస్టర్కు సంబంధించినటువంటి పాఠ్యాంశాల వివరణ.
ఇంకా నాలుగవ సెమిస్టర్, చివరిదైనటువంటి నాలుగవ సెమిస్టరు డిగ్రీ ద్వితీయ సంవత్సరము ద్వితీయ భాష అయినటువంటి తెలుగు పాఠ్యపుస్తకంలో ఉన్నటువంటి పాఠ్యాంశాలలో నాలుగవ సెమిస్టర్కు అడిగేటువంటి పాఠ్యాంశాలు ఏవి అని మనం చూసినట్టయితే ప్రాచీన కవిత్వంలో ఉన్నటువంటి మూడు పాఠ్యాంశాలు అడుగుతారు. ఒకటి నారద గానమాత్సర్యం. నారద గానమాత్సర్యం దీన్ని రచించిన వారు పింగళి సూరన. రెండవది వాగ్దాన భంగం, ఇది రాసింది ఆసూరి మరింగంటి వెంకట నరసింహాచార్యులు. ఆసూరి మరింగంటి వెంకట నరసింహాచార్యులు అనేటువంటి కవి దీన్ని రాయడం జరిగింది. ఇంకా మూడవది నారసింహ శతకం, ఇది రాసింది ధర్మపురి శేషప్ప. ఈ మూడు పాఠ్యాంశాలన్నీ కూడా ప్రాచీన కవిత్వం నుంచి నాలుగవ సెమిస్టర్కు అడగడం జరుగుతుంది. ఇక ఆధునిక కవిత్వం చూసినట్టయితే అందులో నరుడా నేను నరుడా నేను ఈ పాఠాన్ని రాసింది కాలోజీ. తర్వాత ఆర్తగీతం దీన్ని రాసినటువంటిది దేవరకొండ బాల గంగాధర తిలక్. దేవరకొండ దుర్గం డాక్టర్ ముకురాల రామారెడ్డి మొదలైనటువంటి ఈ మూడు పాఠ్యాంశాలను ఆధునిక కవిత్వం నుండి నాలుగవ సెమిస్టర్కు అడగడము జరుగుతుంది. ఇంకా వచన భాగం తీసుకున్నట్టయితే మొదటిది అర్ధరాత్రి అరుణోదయం, దీన్ని రాసింది దాశరథి రంగాచార్య. రెండవది సిపి బ్రౌన్ సాహిత్య సేవ, జానుమద్ది హనుమత్ శాస్త్రి. మూడవది మన గ్రామనామాలు, దీన్ని రాసింది డాక్టర్ కపిలవాయి లింగమూర్తి. తర్వాత నివురు తొలగిన నిప్పు, పోల్కంపల్లి శాంతాదేవి. ఈ పాఠాన్ని రాసింది పోల్కంపల్లి శాంతాదేవి. కొండమల్లెలు ఈ పాఠ్యాంశాన్ని రచించిన వారు ఇల్లిందిల సరస్వతీదేవి. ఈ ఐదు పాఠ్యాంశాలను వచన భాగం అంటే గద్య భాగం నుంచి ఈ ఐదు పాఠ్యాంశాలను కూడా నాలుగవ సెమిస్టర్లో అడగడము జరుగుతుంది. ఇక వ్యాకరణాంశాల్లో చూసినట్టయితే నాలుగవ సెమిస్టర్కి ఛందస్సు నుంచి ప్రశ్నలు రావడం జరుగుతుంది. ఛందస్సుకు సంబంధించినటువంటి అన్ని అంశాలను నేర్చుకోవాల్సిన అవసరము ఉంటుంది. ఇది 3, 4 సెమిస్టర్లకు సంబంధించినటువంటి డిగ్రీ ద్వితీయ సంవత్సరము పాఠ్యభాగాల వివరాలు అందరికీ అవగాహన వచ్చింది కదా. ఇంకా ఈ తర్వాత నెక్స్ట్ వీడియో నుంచి మీకు అందరికి కూడా నేను ఒక్కొక్క పాఠము వివరంగా అందిస్తాను. విని అర్థం చేసుకొని చదువుకుంటారు, వింటారని అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నిరంతరం చూస్తూనే ఉండండి. Thank you so much.